ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome to our channel. So మనం ఇప్పుడు మై టూర్లో నేను చూపించబోయే టూర్ ఏంటంటే Hyderabad లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి ఎన్టీఆర్ గార్డెన్ అనమాట. ఇది ఎన్టీఆర్ గార్డెన్ అంటే తెలుసు కదా, ఎన్టీఆర్ సమాధి. ఇక్కడే పక్కన సెక్రటరీ ఉంది చూడండి, దాని పక్కనే ఉంటుంది. ఇది కట్టినాకనే అది కట్టారనుకోండి.
అక్కడ టెన్ ఉంటాయా? హండ్రెడ్ ఇవ్వాలి టెన్.
లోనికి వెళ్ళలేదు.
హండ్రెడ్ రూపీ నేను సత్తు మీరైతే.
ఎన్టీఆర్ వర్ధంతికి, ఎన్టీఆర్ జయంతికి ఇక్కడికి వచ్చి వారి కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వచ్చి ఇక్కడ సమాధి దగ్గర నివాళులు అర్పిస్తారనమాట. చూడు, సూర్యుడు మండి బగబగ మండి మండిపోతున్నాడు. ఇదే ఆయన యొక్క సమాధి. పైన ఇది సమాధి. ఇప్పుడు ప్లెయిన్గానే ఉంటుంది. ఇదే ఎన్టీఆర్ యొక్క సమాధి. మెట్ల ద్వారా కిందికి దిగాలి. బా చెప్పులు అలో లేవండి, తోటి చెప్పులు. ఇదంతా చుట్టూ చాలా పెద్దగా ఉంటుంది.